ఈరోజు స్పెషల్ రెసిపీ పల్లీ చెక్కి. ఈ వీడియోలో పల్లీ చెక్కి ఎలా తయారు చేసుకోవాలో తెలుసుకుందాం. ప్లేట్కి పల్లకి అంటుకోకుండా టేస్టీగా అలాగే క్రంచీగా రావాలంటే పర్ఫెక్ట్గా పాకం ఎలా పట్టుకోవాలో ఈ వీడియోలో చూసేద్దాం. ముందుగా స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని అందులో రెండు కప్పుల వరకు పల్లీలు వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. మనం ఫ్రై చేస్తున్నప్పుడు పల్లీల మీద పొట్టు అనేది ఊడుతున్నట్టు అనిపిస్తుంది. అలాంటప్పుడు స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఒక ప్లేట్కి కానీ ఇలా చెక్క కానీ ఒక స్పూన్ నెయ్యి రాసుకొని పెట్టుకోవాలి. పల్లీలు ఇలా పొట్టు తీసుకొని పక్కన పెట్టుకోవాలి. రెండు కప్పులు పల్లీలకి ఒకటిన్నర కప్పు వరకు బెల్లం తురుముకొని ఇలా వేసుకోవాలి. బెల్లం బాగా కరిగించుకోవాలి. కరిగిన తర్వాత గరిటెతో అలా కలుపుతూ ఉండాలి, లేదంటే అడుగు మాడిపోతూ ఉంటుంది. సో అలా కలుపుతూ ఇలా బబుల్స్లో వచ్చేటప్పుడు ఒకసారి చెక్ చేసుకోవాలి. వాటర్లో గిన్నెలో వాటర్ వేసుకొని బెల్లాన్ని వేసుకున్న తర్వాత అప్పడంలా విరగాలి, లేదంటే సౌండ్ వస్తుంది, టిక్ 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 అని సౌండ్ వస్తుంది. అలా వచ్చినప్పుడు మనం చెక్కిలికి రెడీ అయినట్టు తెలుసుకోవాలి. అప్పుడు ఒక స్పూన్ నెయ్యి వేసుకొని అలాగే మీకు నచ్చితే ఒక పావు టీ స్పూన్ వరకు బేకింగ్ సోడా వేసుకొని కలుపుకోవాలి. తర్వాత ముందుగా పొట్టు తీసుకున్న పల్లీలు ఉన్నాయి కదా, అవి వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా పల్లీలు వేసుకున్న తర్వాత రెండు నిమిషాల పాటు అలా లో ఫ్లేమ్లోనే బాగా కలుపుతూ ఉండాలి. రెండు నిమిషాల పాటు ఇలా బాగా కలుపుకున్న తర్వాత మనం ముందుగా నెయ్యి రాసి పెట్టుకున్న చెక్క మీద ఆ పాకాన్ని అనేది వేసేయాలి. ముందుగా చపాతీ కర్రకి నెయ్యి కానీ నూనె కానీ రాసుకొని ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలి. ఎంత పలచగా అయితే అంత పలచగా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా ఈవెన్గా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడే మనకి పల్లీ చెక్కి ఏ సైజులో కావాలో ఆ సైజులో కొంచెం ఘాట్లు పెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. ఈ చెక్కిల్ని పూర్తిగా చల్లారే వరకు అలా వదిలేసేయండి. ఇలా పూర్తిగా చల్లారిన తర్వాత ఈజీగా ఎలా వచ్చేస్తుంది. పూర్తిగా చల్లారిన తర్వాత చూడండి ఎంత ఈజీగా బ్రేక్ అయిపోతుందో. ఇంత ఈజీ రెసిపీ మీరు కూడా ఇంట్లో తయారు చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్లో చెప్పండి.